రేపు ఐదవ తారీఖున భారతదేశం మొత్తం కూడా ఆశ్చర్యపోయే విధంగా haindava shankharavam జరగబోతూ ఉంది. ఈ శంఖారావం ఉద్దేశం ఏంటంటే, ఏదైతే దేవాలయాలు ఉన్నాయో అదేవిధంగా హిందువులు ఎవరున్నారో వారిని పరిరక్షించే విధంగా ఆ దేవాలయాల ఆస్తులను కానీ, దేవాలయాలకు సంబంధించిన కార్యక్రమాలు కానీ, వీటన్నిటినీ కూడా ఏదో కొన్ని వేల సంవత్సరాల చరిత్ర నుండి మన భారతదేశంలో రకరకాలైనటువంటి విధ్వంసాలతో బ్రిటిషర్స్ అవ్వచ్చు, లేదా మన ముస్లిం రాజులు ఇంతకుముందు చేసినటువంటి దాడుల వల్ల అవ్వచ్చు, రకరకాల మన హెరిటేజ్ అనేది పాడైపోయింది. సో ఈ డెమోక్రసీ కంట్రీ మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత మన దేశంలో మన పురాతనమైనటువంటి మన చరిత్రను కానీ మన దేవాలయాలను పరిరక్షించుకునే ఉద్దేశంతో haindava shankharavam అని పిలుపునివ్వడం జరిగింది. నాకు తెలుసు, ఒక షిరిడి సాయిబాబా ఒక టెంపుల్ని ఏ విధంగా మెయింటైన్ చేస్తే దానికి ఎన్ని కష్టాలు, ఏ విధమైనటువంటి నై ధూపదీప నైవేద్యాలు చేయాలి. సో దానికి సంబంధించినటువంటి ప్రజల్లోకి ఒక టెంపుల్ ఉందంటే ఒక సంస్కృతికి ప్రతిబింబం, ఒక టెంపుల్ ఉందంటే ఒక క్రమశిక్షణకి ప్రతిబింబం, ఒక టెంపుల్ ఉందంటే ప్రజల్లో ప్రేమ అనేదాన్ని కలుగుతుంది. అందుకనే వాటిని సంరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ వచ్చే ప్రవచనాలు అవ్వచ్చు, భజనలు అవ్వచ్చు, సాంఘికమైనటువంటి ఒక కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో సంఘటితంగా చేయడానికి ఆ టెంపుల్ ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంటుంది. వాటిని పరిరక్షించడానికే ఈ రోజున ఈ haindava shankharavam జరుగుతుంది. అందరూ వచ్చి దీన్ని జయప్రదం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం. మన కే సెవెన్ మీడియాకి అదేవిధంగా ప్రేక్షకులకి కూడా, మన రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇప్పటివరకు కూడా ఈ ఈ ఐదారు నెలల్లో వర్షాలు బాగా పడటం వల్ల రైతులందరూ కూడా హ్యాపీగా ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ మంచి ప్రభుత్వాలు వచ్చినాయి. వీటి ద్వారా రాష్ట్ర ప్రజలకి, దేశానికి మంచి జరుగుతుందని ప్రపంచవ్యాప్తంగా మోడీ గారు వంక చూస్తూ ఉన్నారు. ఈ రోజున ఆయన చేసే మంచి పనులు కానీ, ఆయన చేసే శాంతికి సంబంధించిన ఎన్నో కార్యక్రమాలని అందరికీ రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.